నిన్న ఏబిఎన్ reporter మీద అనంతపూర్లో ఫోటోగ్రాఫర్ మీద జరిగిన జా దాడిని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఈ ఈ మధ్యలో గత నెల రెండు నెలల తర్వాత ఈ నేను కొన్ని వీడియోలు చూస్తుంటే చంద్రబాబు నాయుడు గారు ఓపెన్గా జగన్మోహన్ రెడ్డి గారికి డిబేట్కి రమ్మని ఛాలెంజ్ చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు నేను సిద్ధం, ఎక్కడైనా డిబేట్ చేస్తానని ఛాలెంజ్ చేస్తున్నారు. బాబు, మీరు మాకు వద్దు, నేను లేని డిబేటే అది వృధా. మీకు దమ్ముంటే ఇదే అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర లోపట ఏర్పాటు చేద్దాం. మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఇప్పుడున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నాతో డిబేట్కి రావాలి వన్ అవర్. వారందరూ ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులు నా శిష్యులని మీకు తెలుసు. ఏ సబ్జెక్ట్ మీద డిబేటు అంటే రెండు నెలల తర్వాత ఎలక్షన్ వస్తుంది. ఇంతవరకు మీరు ముఖ్యమంత్రులుగా పది సంవత్సరాలు ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు ఐదు సంవత్సరాలు, జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు. వారి మాటల్లో చూడండి ఎలాగున్నాయంటే, జగన్మోహన్ రెడ్డి గారు అంటారు, రే కాలర్ లెక్కట్టి స్లీవ్లేసి తన్నడానికి సిద్ధపడండి అనగానే ఫోటోగ్రాఫర్ మీద దాడి. అంటే మీరు గూండాయిజంని, రౌడీయిజంని ప్రమోట్ చేస్తున్నారా? ఇలాంటి చిన్న పిల్లలకి ఏమర్థం అవుద్ది ఇలాంటిది?